హాయ్ ఫ్రెండ్స్, దోసకాయ ఆవకాయ పెడుతున్నానండి. ఇదిగోండి ముక్కలు కలిపేసానండి. వీడియో అనుకోకుండా ఆగిపోయిందండి చేయి తగిలి. చూడండి, ఆ వీడియో కలపటం వస్తే కనుక కలుపుతానండి, లేకపోతే ఈ హాఫ్ వీడియో పెడతానండి. ఇదిగోండి, ఇదిగోండి డబ్బా సాల్తో అర కేజీ కాయండి. ఇదిగోండి డబ్బా సాల్తో డబ్బా సాల్ట్ కారం పోసానండి. ఆవపిండి మెంతిపిండి కలిపి డబ్బా సాల్ట్ పోసానండి కుదిరిగా. సకానికి లోపుగా సాల్ట్ పోసానండి. అలాగే కాస్తంత పసుపు వేసానండి. అలాగే కాస్తంత జీలకర్ర వేసానండి. అలాగే ఎల్లుల్లిపాయ గబ్బాలు వేసానండి. ఇప్పుడు నూనె పోసి కలుపుతానండి. ఇదిగోండి దోసకాయ ముక్కలు. చాలా బాగుంటుందండి దోసకాయ ఆవకాయ. కాకపోతే కాయ గట్టిగా ఉండాలండి. పై చెక్కు తీయకోకుండా ముక్కలు కోసేసుకోవాలండి. చెక్కు తీయకూడదండి. గట్టిగా ఉంటే బాగుంటుందండి పచ్చడి. నిలవకాయ చాలా బాగుంటుందండి. ఇలా కూడా ఉంటుందండి. బయట పెట్టుకున్న పది రోజులు వేసుకోవచ్చండి. అలాగే గాజు సీసాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలలు అయినా చాలా బాగుంటుందండి అప్పుడు పెట్టిన పచ్చళ్ళలాగా. చూడండి ఎంత బాగుందో కలరు. ఇవన్నీ మూడో రోజు దాకా ఇలా ఉంచుతానండి. మూడో రోజు గాజు సీసాలో స్టోర్ చేస్తానండి. ఎంత బాగుందో చూడండి దోసకాయ ఆవకాయ. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి. ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.